అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయమే చిన్న సలహా కోసం నేను చెప్పి ఈ వీడియో పెడుతున్నాను అనమాట అండి. నిన్న విజయవాడలో వేంచేసి ఉన్న శ్రీ విజయరాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి వెళ్ళాను. షార్ట్ కూడా పెట్టానండి. 1000 మంది స్త్రీలచే లలిత సహస్రనామ పారాయణ జరిగింది. అందరికీ కూడా చీరలు ఇచ్చారు. 1008 అనమాట అండి. అక్కడ అంతా విశేషంగా బాగా జరిగింది. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది వచ్చారు. నా కోసం వారు ఒక మొక్కల్ని తెచ్చారండి. అవి ఏం మొక్కలో ఎట్లా నాటాలో నాకు తెలియట్లేదు అనమాట. నిన్న విజయవాడ విజయరాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి వెళ్తే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది వచ్చారండి. ఈ మొక్కలు ఇచ్చారటండి. మా మరిది గారు కారు దగ్గర ఉంటే మన ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చిచ్చారంట. ఇవి పెరట్లో వేసుకోండి అని చెప్పి. ఇదేంటో అర్థం అవ్వలేదండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. వారు చూసినా చెప్పండి, ఇచ్చిన వారు చూసినా కూడా చెప్పండి. అంటే ఇది ఏంటి తెలుసుకోవాలి అనే కాదండి, ఎక్కడ వెయ్యాలి, ఇది ఎండలో వెయ్యాలా, నీడపట్టున వెయ్యాలా, అంచులెమ్మట వెయ్యాలా, ఇట్లా అంటే వేసేసిన తర్వాత మనం ఏం చేయలేం కదా. నాటటానికి మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట. ఇదేంటిదో అండి, ఇది కూడా ఇలా ఉంది, చూపిస్తాను ఉండండి. పిన్ని గారు, పిన్ని గారు ఒకసారి ఇది బయటికి ఇది బయటికి తీసి పెట్టండి. ఇక్కడ మట్టితో సహా తీయండి. ఏంటో మరి నిన్న అక్కడికి తెచ్చిచ్చారంట సబ్స్క్రైబర్స్. ఇదిగోండి, ఏంటదో మరి ఇది క్రోటన్సా ఏంటి, ఎక్కడ వేసుకోను ఇది. నేను టెంపుల్లోకి వెళ్ళిపోయాను అనమాట. మా మరిది గారికి ఇచ్చారట వారు. ఇచ్చి మీకోసమని తెచ్చాను, అమ్మకి ఇవ్వండి, నేను లోన కలుస్తాను టెంపుల్లో అని అన్నారట. మరి చాలామంది జనాలు ఉన్నారు కదండి. ఏమంటే 1008 మంది స్త్రీలు అందరూ కలిసి లలితా సహస్రనామ పారాయణ చేయటం, అందరికీ చీరలు ఇచ్చారు. 1008 మందికి చీరలు ఇచ్చారండి. చాలా గొప్పగా జరిగిందనమాట. అందరం ఏకకంఠంతో మరి లలిత పారాయణ చేయటం అనేది ఎంత పెద్ద విషయం అండి. 1000 మందివి ఆ లోపల ఉన్నాను అనమాట నేను. మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. ఇదిగోండి, ఇదేమో ఇట్లా చిన్న చిన్న ఇట్లా ఉంది, పాయలు పాయలుగా ఉంది, ఉల్లిపాయలు టైప్లో ఉంది. కానీ ఉల్లి కాదులేండి, ఉల్లి అయితే నాకు తెలుసు, ఉల్లి నారేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఉల్లి కాదు. ఇదేంటి ఎక్కడ పాతను మన పెరట్లో. మన పెరటి తెలుసు కదా మీ అందరికీ, ఎలా ఉంటుందో తెలుసు కదండి, ఇలా ఉంటుంది కదా.
<laughs> చిలకలు చిలకలు. వస్తున్నా వస్తున్నానమ్మా వస్తున్నా. ఈ మొక్కల సంగతి ఎలా ఉన్నా అవి ఒక గంట లేటుగా అయినా వేయొచ్చండి మొక్కలు. ఈ చిలకలకి మాత్రం ఫుడ్ వేసేయాలి. అదిగోండి ఎతికేసుకుంటున్నాయి చూసారా. రేపు శివరాత్రి కదండి, శివరాత్రి కడుగుళ్ళు అనమాట మాకు ఇవన్నీ. శివరాత్రి శుభ్రాలు. నేను ఒకసారి పైకి వెళ్ళి వస్తానండి ఆ చిలకలకి.
నువ్వు వెళ్ళు నేను అన్ని కడిగేసి శుభ్రం చేసేస్తాను.
అలాగే, అంటే చిలకలకి వేసేసి వచ్చేస్తాను, ఏం కాదు.
ఒకసారి గొట్టం
మరి ఇందాక శుభ్రం చేసేయండి అని అన్న, పర్లేదులేండి మరి అలా కడిగేయండి. ఇదిగోండి ఉదయం అంతా మనకి ఇదే పని. కృష్ణయ్య నీకు వచ్చి ముగ్గేస్తానే. పిన్ని గారు సమాధానం చెప్తున్నారు, నేను కృష్ణయ్యతో చెప్తుంటే. ప్రేంబాబు వచ్చేస్తున్నాడు, కాఫీ ఇచ్చి పైకి ఎక్కుదాం. Hi hi, good morning. ఇగో చిలకలకి బియ్యం వేస్తున్నాను, కొంచెం పైకి తీసుకెళ్ళాలి, అన్నీ తేలేను. కాఫీ తెచ్చేద్దాం అనుకున్నా పైకి, కానీ అన్నీ పట్టుకురాలేనుగా. ఎత్తుకో దా. పిన్ని గారు కాఫీ ఇస్తున్నాను ఉండండి. అమ్మా ఇదిగోండి కాఫీ తాగేయండి ముందు, వేడిగా. రాంబాబు చూడండి చిలకల సంసారానికి. ఎవరన్నా పిల్లల్ని పెంచుకుంటారు బాబు, నువ్వు చిలకలను పెంచుకుంటున్నావా? 200 చిలకలను పెంచుకుంటున్నాడు అంటండి. వెళ్ళు గిన్నెలో అన్నీ వంపేసి డబ్బా ఉంచెయ్యి, నేను వచ్చేప్పుడు వేస్తాను.
మిమ్మల్ని కాదండి.
మా కడుగులో అయిపోయింది మోటార్.
ఓకే, అలాగే.
కట్ చేస్తాను.
ఇదిగోండి, ఇలా ఉంటుంది కదా మనకి పాత్. ఇక్కడ ఏనుగుల దగ్గర నుంచి ఇలా ఉంటుంది పాత్. ఈ మొక్కల్ని అంచులు ఎమ్మట వేయమంటారా అంటే ఇదిగోండి ఇట్లా ఈ అంచులు ఎమ్మట వేయమంటారా? ఇటు కూడా ఉంటుంది పాత్ అంతా. ఈ అంచులు ఎమ్మట కానీ ఇక్కడ పసుపు అల్లం వేసిందండి, పసుపు వేసింది నరసమ్మ. ఇక్కడ అవతల వెంపు ఖాళీ ఉంది, అటు వెంపు ఏమన్నా వేయినా? ఇదిగోండి ఇటు వెంపు కూడా ఉంటుంది. ఇటు మనకి ఎక్కువ నీడ పడుతూ ఉంటుంది అనమాట అండి. అంటే వాటిని ఎక్కడ పాతమంటారు అది అడుగుతున్నాను అనమాట. ఇటంతానేమో నీడ పడుతుంది, కొంచెం నీడ పట్టునే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి అరటి చెట్లు ఇవన్నీ కూడా కమ్మేసినవి. మన అరటి గెలను చూపిస్తాను చూడండి. కర్పూర కేళీలు అంటారంట కదండి. ఈ కర్పూర కేళీలు ఒక్కొక్క అరటిపండు వచ్చి ఒక పావు కిలో పైనే ఉంటుందేమో అనుకుంటున్నా, అరకిలో ఇంచుమించు ఉంటుందండి. అంత పెద్ద పెద్ద అరటిపళ్ళుగా తయారైనవి. అయిగోండి తయారైనవి అంటే ఇక కోయించేస్తానండి. కోయించి తలా రెండు పంచిపెట్టుకుంటే బాగుంటుంది కదా. శివరాత్రి కూడా రేపు కాబట్టి ఎవరితో అన్నా కోయిస్తాను, కాకపోతే ఒక్కళ్ళ వల్ల అవ్వదండి. ఏ వేసావా? ఓకే. మరే బాబు తర్వాత కిందకు వచ్చినప్పుడు ఆ అరటి అదే తాటి చెట్లులా ఉన్నాయి కదా, అవి కొమ్మలు రెండు కట్ చేసేయి, గరికమ్మలాగుండి గీరిపోతున్నాయి అవి. ఇలాంటివన్నీ చెప్తూ ఉంటానండి నేను. ఏదో ఎలా తయారయ్యానంటే పిల్లోడు కనిపిస్తే పని చెప్పేలా తయారయ్యాను అనుకోండి. మరి నా వల్ల అవ్వట్లేదండి అన్నీ చూసుకోవటానికి. అంకుల్ గారికి పెద్ద తెలియదు. నేను ఒకటి కట్ చేయమంటే ఆయన మరొకటి కట్ చేస్తారు, లేనిపోని గొడవ ఎందుకు వచ్చింది అని చెప్పి ప్రేమబాబుతోనే చెప్పి చేయిస్తూ ఉంటాను. సరేనండి, ఇప్పుడు ఇదండి ప్రాబ్లము. ఎక్కడ వేయను అవి వారు ఇచ్చినవి ఏం మొక్కలు ఎక్కడ పాతమంటారు? అంచులు ఎమ్మటైనా లేకపోతే మధ్యలో ఎక్కడన్నా మడిలాగా వెయ్యాలా? అది ఏంటో నాకు తెలిస్తే వేస్తాను. వారు ఎంతో ప్రేమగా తెచ్చిచ్చారు కదండి, నాకు కూడా అటువంటివి నచ్చుతాయి. చక్కగా అంచులు ఎమ్మట వేసుకుంటే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను. మట్టి కూడా అండి మాకు ఒక పెడంతా ఎర్ర మట్టి ఉంటుంది. ఇదిగోండి ఇటు ఇటు కూడాని.
ఇక్కడ ఇక్కడ అవతల తెల్ల పూల చెట్లు ఉన్నాయి చూడండి, అక్కడనేమో ఇసుక లాంటి నేల ఉంటుంది. ఇటంతానేమో రేగడి మన్ను ఉంటుంది. 3 రకాల నేలలు వేయించామన్నమాట పెరట్లో. ఇదంతా కూడా ఎర్రమట్టి అండి. ఏదో ఊరు నుంచి తెప్పించామండి, గుర్తు రావట్లా. అప్పుడు వీడియో పెట్టాను మట్టి తెప్పించినప్పుడు కూడా. ఇది ఎర్రమట్టి. ఇక్కడ అండ్ అవతల అటెళ్ళి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి గరికమ్మల్లా గీరుకుంటున్నాయి అంటున్నాను కదా, ఇవి ముళ్ళు ముళ్ళుగా ఎలా ఉన్నాయో చూసారా? ఈ 2 ఆకులు తీస్తే సరిపోద్ది. ఇది ఇదిగోండి ఈ నేలేమో ఎలా ఉంటుందన్నమాట, కొంచెం ఇవక ఇసుక నేల అన్నమాట. ఇట్లా 3 రకాలుగా ఉన్నది. ఎక్కడ వెయ్యమంటారు ఆ మొక్కల్ని, అది చెప్పండి. ఇదిగోండి తెల్ల పువ్వులు చూసారా? ఈ మొక్కని ఇటు వేయమన్నారు అనమాట. అందుకని వేస్తే బాగా పూస్తున్నాయండి, బాగానే పూస్తున్నాయి ఇవన్నీ. మొన్న మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి. ఇదేం చెట్టమ్మా బాగుంది అని అన్నారు. ఏమో తెలియదమ్మా ఏదో అని అంటే, సరే ఒక మొక్క ఇవ్వండి అని అంటే వారికి ఒక మొక్క తీసుకోండి అమ్మా అన్నాను. ఇక్కడ వచ్చింది. నేను లోనకెళ్ళి వచ్చేలోగా ఆ పక్క మొక్కలు కూడా తీసేసి పీక్కుని వెళ్ళిపోయారు. అంటే 4 మొక్కలు వస్తే ఒక్కళ్ళకే ఇచ్చేయాలా ఏంటండి? ఇలా కూడా ఉంటూ ఉంటారు అనమాట మనకి ఫ్యామిలీ మెంబర్స్. అన్నీ ఫేస్ చేయాలండి. కొంచెం అంటే అంత తెలియకుండా ఏమి ఉండదు, మాకు తెలుస్తుంది కొంచెం. మరి ఇంటికి ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి అనిపిస్తుంది మనసుకి. అన్నీ తీసుకోవాలని కోసుకోవాలని అనిపిస్తుంది, మరి జాగ్రత్తగా ఉండాలి కదా. పిన్నిగారు వాళ్ళు వీళ్ళు వస్తారా, అస్సలు ఇట్లా ఏది చెయ్యి వేరు ముట్టుకోరండి. పిన్నిగారు ఇక్కడ మామిడి పండు తీసుకోమన్నాను, తీసుకున్నారా? ఒక మామిడి పండు ఇందాక రాలి పడిపోయింది అనమాట, అది తీసుకోమన్నాను పిన్నిగారు. తీసుకెళ్ళండి. అన్నీ వినాయకుడికే, మీ వినాయకుడికి పెట్టేసుకోండి. అన్నీ వినాయకుడికి పెడతారు ఆవిడ పిన్నిగారు. అవునవును చూసారా, అలా పెడితే నేను బాగుంటానంట, వారు బాగుంటారంట. పెద్దలు అలా ఆలోచిస్తారండి. పూర్వం పెద్దవాళ్ళంతా, ఇప్పుడు యంగ్స్టర్స్, ఇప్పుడు జనరేషన్ వాళ్ళు అలా ఆలోచిస్తారా? మనం తెలియచేస్తే, మనం చెప్తే ఆలోచిస్తారనమాట. ఓకే అండి. ఇప్పుడు ఏంటంటే నాకేమో ఈ కడుగుళ్ళు పనులు అయ్యి అవ్వలేదు, ముగ్గది పెట్టుకోవాలి.
ఈ మొక్కలు ఏమిటి? ఈ దుంపలు ఏమిటి? ఎక్కడ వేయమంటారు? కృష్ణయ్య నేను ముగ్గు పెడతానని ఎదురు చూస్తూ ఉన్నాడు ఆయన. అక్కడ చిలకలేమో నేను ఫుడ్ వేస్తానని ఎదురు చూసినట్టు, ఈ కృష్ణయ్య ఏమో ముగ్గు వేయవేంటి ఇంకా నేను మా ఇంటి ముందు అంటున్నారు. వస్తున్నా అయ్యా, వస్తున్నా. ఓకేనా అండి? ఇదేంటో కొంచెం చెప్పేయరా ప్లీజ్. దగ్గరే చూపిస్తానండి. ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఇలా పాతటమే అని అర్థమవుతుంది. ఇవైతే బోలెడన్ని ఉన్నాయండి, వందలు వందలు ఉన్నాయి ఇందులో. 100 పైన 200 ఉంటాయి. ఓకేనా అండి? ఒక్కొక్కటి తీసి పాతాలనుకుంటా. ఎలా వెయ్యను, లేకపోతే ఇట్లా గుజ్జుగానే ఇట్లానే వేసేయనా? ఇది మాత్రం వెంటనే నాకు కొంచెం కామెంట్లో చెప్పండి. మీరు చెప్పిన తర్వాత ఇవి నాటిస్తాను. సత్యనారాయణకి ఫోన్ చేస్తాను. ఒకవేళ సత్యనారాయణ రాకపోయినా మరి శివరాత్రి పనుల్లో ఉంటారు కదా, నరసమ్మతోటైనా సరే నాటిస్తాను. ఎక్కడ వేయించను, వీటి పేరేంటి, ఎలా వేయించాలి, ఏమన్నా పువ్వులు పోస్తాయా, ఇదండి. ఓకేనా అండి? ఇవి తెచ్చిచ్చిన మన ఫ్యామిలీ మెంబర్కి చాలా చాలా thanks అండి. నన్ను గుర్తుంచుకుని, ఇది ఎంత బరువు ఉన్నదోనండి, మరి పాపం అంత బరువుది ఆవిడ తీసుకువచ్చారు. మీకు నేను కృతజ్ఞతలు చెప్పుకున్న చాలా చిన్న విషయం అవుతుందండి. అంతకు మించింది ఏదన్నా ఉంటే, అంటే ఉట్టి thanks అనేది కాదండి, అంతకు మించిన వర్డ్ ఏదన్నా ఉంటే అదండి. మీ అందరికీ నేను ఏమిచ్చి రుణం తీర్చుకుంటానండి, ఇంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. మరి గుర్తుగా ఎప్పుడు మన పెరట్లో ఇవి ఉంటాయి అన్నమాట. నాకు ఇవి తెచ్చిచ్చిన వారికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటూ, ఇంత ప్రేమించే మీ అందరినీ కూడా నేను ఎప్పుడూ భగవంతుడిని పూజ చేసేటప్పుడు మిమ్మల్ని ఎప్పుడూ తలుచుకుంటూ ఉంటాను అని తెలియచేస్తూ ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.